నేర్చుకోండి. అతి రమ్యమైన కథ. వాడికి ఏమంతం రాదు, దుర్గా అనడం తప్ప. చాలు. దాంతో ఎంత తరిచిపోయాడు మహానుభావుడు. గాజుల మలారంతో తిరిగేటువంటి దుర్గాదాసు దుర్గానామంతోనే తరించిపోయాడంటే ఎంత గొప్పదది. కథ మళ్ళీ చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. అంత దివ్యమైనటువంటి దుర్గానామం, దుర్గా అనే నామం అంత గొప్పదండి. అందుకే దుర్గానామంతో ఎన్ని రకాల ప్రయోగాలు చేయొచ్చో. శ్రీ దుర్గాయై నమః ఒక మంత్రం. ఎప్పుడైనా ఎటువంటి కష్టం వచ్చినా ఇది అనుకోవాలి. అందుకే మహానుభావుడు అనిరుద్ధుణ్ణి బాణాసురుడు నాగపాశాలతో బంధించేస్తాడు. బంధించి వెళ్ళిపోతాడు. నాగపాశం అంటే తాళ్ళు కావండి, మంత్రశక్తి అది. నాగపాశ బందీకృతులైన వాడికి అన్నీ స్తంభించిపోయే లోపల ఇంద్రియములన్నీ కూడా అలా శిలావత్ అయిపోయాడు. గతి ఏంటో తెలియట్లేదు. ఎలాగో స్తంభింపబడి ఉన్నాడు కనుక ఎవరు మానాన్ని వాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ గదిలో అలా బాధపడుతున్నాడు. నిజంగా తానేమి భయంకరంగా రాలేదు. ఉషాదేవే తన యోగశక్తితో తెచ్చింది అతన్ని చిత్రలేఖ సహాయంతో. ఇప్పుడు బంధింపబడ్డాడు. ఇప్పుడు గతేమిటి? నారదుల వాళ్ళు వెళ్ళేట. ఆయన యోగశక్తి స్వరూపుడు కనుక ఆయన తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళి, ఏం భయపడకు, భయం.